హలో.
హలో.
అమ్మా.
నాయనా.
బాగున్నారా?
బాగానే ఉన్నాం నాయనా, మీరు ఎట్టున్నారయ్యా?
బాగున్నారు మా. ఇద్దరు 2 రోజులు వస్తారు మా ఊరికే.
ఏ నాయనా?
ఊరినే చూద్దామని. సెలవులు కదా. సరేగానే ఆ కరెంటు బిల్లుల పరిస్థితి ఏం చేయాలనుకుంటున్నారు?
కరెంటు బిల్లుల పరిస్థితి ఏముంది నాయనా, చేసేది ఆ చీకట్లోనే ఉంటున్నాం 5-6 రోజుల నుంచి.
ఏమే?
ఏమంటే కరెంటు బిల్లులు పెరిగిపోయినాయా, ఎక్కువ వచ్చేస్తున్నాయా, అందుకని ఏం చేస్తామని చెప్పి నిన్ననే ఉళ్ళ కరెంట్ అబ్బాయిని పిలవ నంపి మీ నాయన ఈ 3 ఫ్యాన్లు ఉంటే 2 తీసేయించాడు.
ఆ, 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 ఆ,
ఆ మూడు బల్బులు ఉంటే 3 తీయించాడు, ఒక ట్యూబ్ లైట్ దించేశాడు.
ఆ,
ఒక చిన్న బల్బు ఒక ఫ్యాన్ పెట్టుకొని అవి అన్నం తినేటప్పుడు ఏదైనా మందు మాకు వేసుకోవాలన్నప్పుడు అప్పుడు ఉండి ఇస్తున్నాడు, తర్వాత తీసేస్తున్నాడు అవి కూడా.
ఆ, ఆ. ఒరే ఒరే ఒరే, మామూలుగా పవర్ కట్ ప్రభుత్వం చేస్తుంది, మీరే చేసేసారు ఏందమ్మా?
మేము ఏం చేస్తాం, భయపడి తీసి పారేసా.
ఆ.
ఇంకా భయపడిపోయి మేమే చేస్తున్నాం పవర్ కట్టు.
ఆ ఓడ తీసి నేను ఏడ పెట్టారు ఫ్యాన్లు లైట్లా?
అవన్నీ మూట కట్టి అటక మీద పెట్టున్నాం నాయన.
మళ్ళీ ఎప్పుడు బిగించేది అయ్యి?
అవి ఇప్పట్లో బిగించేది లేదు, ఎప్పుడు తగ్గితే అప్పుడు. ఇప్పుడు దీన్ని తగ్గిస్తారు, నేను బిగుతాను మళ్ళీ నువ్వా?
మళ్ళీ?
వాడిని పిలిపించి మళ్ళీ వాడికి 1000 1500 ఇయ్యాలా?
ఇంక జగనన్న వస్తేనైతే బిగించేది అయ్యి.
అంతే, అప్పుడే మళ్ళీ అన్ని ట్యూబ్ లైట్ కావాలన్నా, ఇంకో ఫ్యాన్, ఇంకొక ఇంట్లో ఫ్యాన్ కావాలన్నా.
ఆ? సరే, ఇప్పుడు నేను కూడా ఓడ తీపిచ్చేస్తా అన్ని.
తీపేసి నేనే ఫోన్ చేసి చెప్తా అనుకున్నాను నాయన నీకా.
నేను అన్ని కూడా తీపిచ్చేస్తా, ఒకటి కూడా ఉండిండ్లేమ్మా. ఇప్పుడు ఎట్లా ఉత్తరం పక్కన కిటికీ తీసాను అనుకో, ఎదురింటి లైట్ మన ఇంట్లోకి పడద్ది.
అవునా?
ఈ పక్క పడవను పక్కన తలుపు తీసుకుంటే గాలి వస్తా ఉంటుంది.
ఆహా.
రాత్రుల మిద్ది మీద పడుకుంటాము.
ఓపెన్ ప్లేస్ లో ఎట్టో ఒకటి కాలం గడుపుతాం నాయన.
ఆ, ఆ.
ఈ ప్రభుత్వం ఇటు చేస్తుంటే ఏం చేస్తాం మనము?
వాళ్ళు ఇంక తగ్గించరులే పెంచిన వాళ్ళు.
అబ్బే తగ్గించే
అట్ట కాదు, జగనన్న 2 రూపాయలు 70 పైసలకు కొంటేనే ఓ రాష్ట్రానికి గందరగోళం చేస్తున్నాడని చెప్పి వీళ్ళు ఇప్పుడు దగ్గర దగ్గర 5 రూపాయలు కొంటా ఉన్నారంట యూనిట్.
ఇప్పుడు రాద్ధాంతాలు లేవు, సిద్ధాంతాలు లేవు, ఏమి లేవు, కాముగుంది.
ఎవరు మాట్లాడట్లా, మన పవన్ అన్న కూడా అస్సలు మాట్లాడట్లా, నోరే మీదటంలా.
అబ్బే ఎవరు అబ్బే ఏం ప్లాస్టర్ లేని వాళ్ళకి.
సరే అయితే ఆ పని చేస్తా నేను కూడా. ఆ కరెంట్ ఆయన పిలిపించి మొత్తం ఫ్యాన్లు గిల్లు అన్ని ఊడదీసేసి అటక మీద పెడతా, మళ్ళీ జగన్ వస్తే బిగించుకుందాం.
అంతే, అప్పుడే.
సరే అయితే నేను
మనం కంటే నాయన ఈ కరెంటు బిల్లు అయ్యా
ఉండే ఏ ఇంకో ప్లాన్ కూడా మా, ఈ కరెంటు బిల్లులు పెరిగాయని చెప్పి పెన్షన్లు కూడా కట్ చేసేదానికి ఇది ఒక ప్లాను.
అవునా?
ఆ మందలు మామూలు మందలు కాదులే, సంపద సృష్టి అన్నమాట ఇదంతా.
ఆహా, అవునా?
సరే అయితే ఎల్లుండి వస్తానులే అయితే.